ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో రితు లాంటి సెల్ఫిష్ మనిషిని నేను ఎక్కడా చూడలేదండి. తను అసలు తన గేమ్ గెలవడం కోసం ఎన్ని అడ్డదారులైనా తొక్కేస్తది. ఎన్నిసార్లు మాట ఇచ్చినా తప్పేస్తది. అవతల వాళ్ళ మాట ఇచ్చినా కూడా దాన్ని ఏదో ఒక ఆవగింజలో అర్ధభాగంలాగా తీసేస్తది. ఏంటి మ్యాటర్ అంటే మళ్ళీ రితు త కళ్యాణ్ విషయంలో చాలా అంటే చాలా తప్పు చేస్తుంది. అసలు ఏం జరిగింది? లైవ్‌లో ఏం జరిగింది? కళ్యాణ్ ఎందుకని రితు విషయంలో చాలా కోపంగా ఉన్నాడు? రితు సుమన్ ఉంటే సుమన్ అన్నకే నేను సపోర్ట్ చేసి మళ్ళీ కెప్టెన్ చేస్తానని ఎందుకన్నాడు? రితు చేసిన అతి పెద్ద తప్పేంటి? అసలు యాక్చువల్లీ అది క్షమించుకోవడం తప్పేంటి అనేది ఒకసారి చూద్దాం. స్ట-, టాస్క్ స్టార్ట్ అయినప్పటి నుంచి అంటే, ఆ, తనుజ వచ్చేసరికి, ఆ, కళ్యాణ్ని అలాగే, ఆ, మన రితుని, డెమాన్ని, సుమన్ని నలుగురిని ఒక టీంలోకి వేసింది. నెక్స్ట్ టీం మిగిలిన వాళ్ళందరూ, అది మనకు తెలిసిన విషయమే, మనకు అర్థమైన విషయమే. వీళ్ళు బ్లూ టీము, వాళ్ళు రెడ్ టీము, అంత బాగానే ఉంది. అయితే ఈ మ్యాటర్ ఏమైందంటే టోటల్గా కళ్యాణ్ రితు అనేది అమ్మాయి ఎక్కడ ఎ-, ఎలా అంటే తను గెలవడం కోసం కళ్యాణ్తో స్ట్రాటజీ వేసేసింది, ఆ, ఇమాన్యుల్తో స్ట్రాటజీ వేసింది, డెమాన్తో స్ట్రాటజీ వేసింది, సుమన్తో స్ట్రాటజీ వేసింది, రకరకాల స్ట్రాటజీలు అయితే వేసింది. అయితే ఏమైందంటే ఇవి మీకు, ఆ, గనక చూసినట్టయితే జస్ట్ నిన్న అంటే థర్స్డే అన్సీన్ గనక చూసుకున్నట్టయితే కళ్యాణ్కిను దివ్యకి మధ్య ఒక కాన్వర్జేషన్ జరుగుతుంది. ఆ కాన్వర్జేషన్ ఈ రోజు ఆటలో చాలా ఇంపార్టెంట్. అదేంటంటే Kalyan for the first time సీజన్లో నాకు కెప్టెన్ అవ్వాలని ఉంది, ఆ, ప్లీజ్ నాకు సపోర్ట్ చేస్తావా అని అడుగుతాడు. ఎవరిని? దివ్యాని. అడిగితే ఆ, ఫస్ట్ భరణిగా ఇచ్చేసా, ఒకవేళ ఆయన కనుక లేకపోతే రేస్లో నేను నిన్నే చేస్తాను అని చెప్పేసి చెప్తుంది. అయిపోయిందా? అయితే తర్వాత ఏమైందంటే ఒక వాళ్ళ మదర్ వచ్చి వెళ్ళిన తర్వాత, అంటే కళ్యాణ్ వాళ్ళ మదర్ వచ్చి వెళ్ళిన తర్వాత కళ్యాణ్ ఇమ్ముతో ఒక మాట అంటాడు, అన్న ఈసారి నాకు కెప్టెన్ అవ్వాలనుంది, దయచేసి నీకు కనుక ఛాన్స్ వస్తే నాకు సపోర్ట్ చేయి అని చెప్తాడు. అది ఎప్పుడు? కళ్యాణ్ వాళ్ళ అమ్మ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత. అయిపోయిందా? అక్కడితో అది కట్ అయిపోయింది. సో ఇప్పుడు ఏమైందంటే కెప్టెన్సీ కంటెండర్స్ ఎవరు లైవ్ ప్రకారం చూసినట్టయితే వీళ్ళిద్దరూ యాక్చువల్లీ గెలిచింది సుమన్ అని, కానీ ఈ వారం అంటే వచ్చే వారం పన్నెండో వారం కెప్టెన్ అయిందైతే రితు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అయితే కళ్యాణ్ విషయంలో ఏం జరిగిందంటే కళ్యాణ్ తను రితుకిచ్చిన మాట కోసం, రితు తనని అనరాని మాటలంటూ స్టేట్మెంట్స్ పాస్ చేసినప్పటికీ కూడా తను రితు కోసం స్టాండ్ తీసుకుని ఇమాన్యుల్, దివ్య, సంజన ఇలాంటి హేమా హేమిల్ని కూడా తోసాతులు పడేశాడు. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇదంతా జాగ్రత్తగా వినండి, ఒకదానికొకటి లింకప్స్ ఉంటాయి. సరిగ్గా లింకప్స్ మీరు వినకపోతే మీకు అర్థం కాదు, అప్పుడు బ్లైండ్గా కామెంట్స్ పెట్టడమే అవుతుంది. మ్యాటర్ ఏంటంటే ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళి అన్న నాకు కెప్టెన్ అవ్వాలని ఉంది, ప్లీజ్ ఏమైనా సపోర్ట్ ఉంటే చేయమని చెప్పాడు కదా. అయితే తర్వాత ఏమైందంటే ఈ నలుగురు ఒక గ్రూప్ కదా. అయితే ఆట ప్రకారం ఏంటంటే వీళ్ళ ఛాన్స్ వచ్చినప్పుడు వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుని ఓట్లు వేసుకుంటారో ఏం వేసుకుంటారో పైన వేసుకుంటారో కింద వేసుకుంటారో అదంతా పక్కన పెట్టేసి ఒకళ్ళు ఎలిమినేట్ అయిపోవాలి. ఒకళ్ళు ఎలిమినేట్ అంటే లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళి ఇంకొకళ్ళ కోసం ఆడాలి. Okay, supporting tasks. అయితే ఇక్కడ ఏమైందంటే కళ్యాణ్ ఏమన్నాడంటే ఈ వారం నాకు కెప్టెన్ అవ్వాలని ఉంది. ఓకే, సో నేను నేను చివరి వరకు ఆడతా. ఓకే, ఒకవేళ నేను రితు ఆడాల్సి వస్తే రితుకి నేను సపోర్ట్ చేస్తా. ఫిజికల్ టాస్క్ అయితే ఇద్దరం ఆడతాం, ఎవరు గెలిస్తే వాళ్ళు. లేదు ఇప్పుడు మీలాగా ఒకళ్ళు లోపలికి వెళ్ళాలి, ఒకళ్ళు లోపలికి వెళ్ళాలి, ఒకళ్ళు లోపలికి వెళ్ళాలి అంటే మాత్రం నేను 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 రితు ఉంటే నేను వెళ్ళిపోతాను అన్నాడు. అంటే కళ్యాణ్ ఉద్దేశం ఏంటంటే ఆఖరి వరకు నన్ను రితుని ఉంచండి, ఇద్దరికి సంబంధించి అప్పటికి గనక ఒకవేళ గనక నా సపోర్ట్ వల్ల తను కెప్టెన్ అయ్యేటట్టయితే నేను తను కెప్టెన్ చేస్తా, లేదు అనుకుంటే నేను ఫిజికల్ టాస్క్ ఆడేటైతే నేను కూడా ఆడతా, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పాడు. ఎప్పుడు ఛాన్స్ గురించి అడగడు కళ్యాణ్ జనరల్గా. నేను తను ఫైట్ చేసుకుంటానంటే నేను పాయింట్స్ పెట్టుకుంటాను, నేను ఎందుకు వెళ్ళాలి బయటకని పాయింట్స్ పెట్టుకుంటాడేమో కానీ అసలు నేను అవ్వాలి ఈసారి అని అన్నాడు ఎప్పుడు. కానీ వాళ్ళ మదర్ సెంటిమెంట్తో అంటాడు అనమాట. అయితే డెమాన్ పవన్కి ఏంటంటే నా డెమాన్ పవన్ ఫస్ట్ నుంచి ఉన్నాడు, అంత బాగానే ఉంది. అయితే డెమాన్ తప్ప లేదు ఇక్కడ. మ్యాటర్ ఏంటంటే కళ్యాణ్ ఇమ్ముతో మాట్లాడతాడు, మామూలుగా మాట్లాడతాడు, అసలు ఏం మా పెద్ద ఏముండదు. కానీ రితు అనవసరపు మాటలు, అనవసరపు బ్యాడ్ స్టేట్మెంట్స్ ఎలా పాస్ చేసిందంటే, నువ్వు ఇమ్ముతో మాట్లాడినప్పుడే అనుకున్నా మీరిద్దరు కలిసి నన్ను తీసేస్తారని, అందుకనే కదా నువ్వు ఇప్పుడు వెళ్ళనంటున్నావు అని చెప్పేసి చా అసలు నార్మల్ గేమ్ స్ట్రాటజీ వేయలేదు ఫ్రెండ్స్, మామూలు గేమ్ స్ట్రాటజీ కాదు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎవరిని సపోర్ట్ చేస్తే వాళ్ళే కెప్టెన్ అవుతారు. అయితే నిజం మాట్లాడాలంటే రితు కోసం ఫైట్ చేయాలి అనుకుంటే డెమోన్ని పంపించాలి లోపలికి. ఓకే, సుమన్ శెట్టిని పంపించేసి సరే ఫస్ట్ డెమోన్ని పంపించాలి. డెమోన్ని పంపించిన తర్వాత ఎవరిని పంపించాలి? కళ్యాణ్ ఏమంటున్నాడంటే నేను నా ఆట వదులుకుని నిన్ను సపోర్ట్ చేస్తాను అనట్లేదు, కానీ చివర నాకెందుకో ఫిజికల్ టాస్క్ పడుతుందేమో అని ఆశగా అనిపిస్తుంది, అప్పుడు నా ట్రయల్ కూడా నేను వేసుకుంటానంటే నే లేదు లేదు నేనే అవ్వాలి కెప్టెన్, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ మీకు మ్యాటర్ అర్థమైందా? సరే అలా చేసినా పర్లా, దానికి కూడా కళ్యాణ్ ఒప్పుకున్నాడు. కానీ నువ్వు ఇమ్మో కలిసి కూర్చుని మాట్లాడుకున్నారు, నన్ను తీసేద్దాం అనుకున్నారు, అందుకనే నువ్వు డెసిషన్ మార్చావు, మీరు మీరు మాట్లాడుకుని ఏం చేశారు అనేటప్పటికి కళ్యాణ్కి కోపం వచ్చింది. ఎందుకంటే అలా మాట్లాడకూడదు కదండి. ఇప్పుడు నిజం తెలిసి తెలియకుండా మాట్లాడకూడదు కదా. ఇప్పుడు తను ఏమని అడగాలి, ఒరే నీకే నువ్వు నాకు మాట ఇచ్చావు కదా చేస్తానని, నువ్వు ఇమ్ము ఏమైనా వేరే స్ట్రాటజీ ఏమైనా వాడుకున్నారా, గేమ్లో ఏమైనా ఆ అవకాశం ఉంది కదా, నువ్వు ఏమైనా చేసావా అని అడిగితే సరిపోతుంది. అలా చేయ చేయకుండా నువ్వు ఇమ్ము కలిసి మాట్లాడుకున్నారు అందుకే నన్ను తీసేస్తున్నారు అని చెప్పేసి బ్యాడ్ స్టేట్మెంట్స్ పాస్ చేయడం స్టార్ట్ చేసింది. ఇంకా గేమ్లో చాలా అందనమాట, నువ్వు ఎందుకు వెళ్ళావు, నువ్వు ఎందుకు వెళ్ళావు, నువ్వు ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి. అయితే నిజానికి సుమన్ శెట్టిని కదా పంపించాల్సింది, కానీ సుమన్ శెట్టిని పంపిస్తే ఏంటంటే భరణి అయిపోతాడని చెప్పేసి తను సుమన్ శెట్టిని పంపించలేదు. అయితే ఇంకొక మ్యాటర్ ఏమైందంటే ఆహ్, ఈ విషయం కళ్యాణ్‌కి నచ్చక తర్వాత ఆహ్, రితు వచ్చి thank you అని చెప్పేసి చెప్తే, నువ్వు thanks నాకు చెప్పకు. నేను టీమ్ పరంగా నీకు మాటిచ్చాను. నిన్ను గెలిపిస్తానని ఇప్పుడు గెలిపించాను. కెప్టెన్ అయిన తర్వాత కెప్టెన్‌కి రేస్ వస్తే నీ ఓటు ఎవరికని అడిగింది తనుజ. అడిగితే అన్నాడు నా ఓటు సుమన్ శెట్టి గారికి అని అన్నాడు. అదేంట్రా అంది. అదేంటండి తను మాట్లాడిన మాటలు నీకు అర్థమవుతుందా? వా వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేసేసుకోవాలి. మధ్యలో నేనొస్తే నన్నే అడ్డుగా చూసుకుంటారు వాళ్ళు. ఎప్- ఎంతసే అసలు సుమనన్నకి నేను ఏ అన్యాయం చేశాను? నేను చే- రిక్వెస్ట్ చేశాను, మీరు రీతుకే సపోర్ట్ చేయండి, కానీ చివరి వరకు ఫిజికల్ టాస్క్ వస్తే నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అని నేను తను రిక్వెస్ట్ చేశాను. ఏ ప- పవన్ డెమోన్ టూ టైమ్స్ అయ్యాడు, మరి నేను అప్పుడు ఏమైనా మాట్లాడానా? టూ టైమ్స్ అయ్యాడు. ఆ తర్వాత దానికి ఆహ్, ఇదయ్యాడు అంటే అప్పుడు డెమోన్ పవన్ ఏమన్నాడంటే, నువ్వు లాస్ట్ వీక్ డైరెక్ట్ ఆహ్, కంటెండర్ అయ్యావు కదా రాజుగా అంటే అప్పుడు ఆహ్, తిని తనూజ ఏమో తనూజ గురించి తను తనూజ అంటే దివ్య ఏం మాట్లాడింది ఏం మాట్లాడింది. నేనేమంటున్నానంటే కళ్యాణ్‌ని ప్రతిసారి రితు కార్నర్ చేయడం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. తన బాధను కూడా తను అర్థం చేసుకోవాలి కదా! ఇప్పుడు లోపలికెళ్ళి నా కోసం ఫైట్ చేయని చెప్తున్నప్పుడు రితు కళ్యాణ్‌తో, కళ్యాణ్‌కి కూడా ఒక అవకాశం ఇవ్వాలి కదా! అలా కాకుండా నీ దారి నీది, నా దారి నాది అంటే తన రితుకి ఏంటంటే తను గెలవడం కోసం అవతల వాడు ఏమైపోయినా పర్లా. ఆఖరికి డెమోన్ని కూడా నామినేట్ చేసేసి లోపలికి పంపించేసింది. ఎందుకంటే తను వెళ్తే తను సపోర్ట్ చేస్తాడు రితుకని. ఇంత కష్టపడి కెప్టెన్ అవ్వటం అవసరమా అసలు? నాకైతే అర్థం కావట్లేదు. సేమ్ ప్లేస్లో భరణి గారు ఉన్నారు. ఆయన అసలు పాపం రిక్వెస్టింగే, ప్లీజ్ కళ్యాణ్, ప్లీజ్ కళ్యాణ్ అని రిక్వెస్టింగే కానీ అసలు ఆయన స్ట్రాటజీ పరంగా పాపం ఏమీ చేయలే. ఆఖరికి ఇమాన్యుల్ కూడా రిక్వెస్ట్ చేసుకుంటే కేవలం రిక్వెస్టింగ్ మోడ్లోనే ఉన్నారు. అయితే రితు అన్ని మాటలన్నా తను ఇచ్చిన మాట కోసం కళ్యాణ్ గేమ్ ఆడి నిజంగా గ్రేట్ అనిపించుకున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.